సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, ఇండిపెండెంట్ జర్నలిస్టులు స్వేచ్ఛ అంతం కాకబోతోందా? యూట్యూబర్లపై కేంద్ర ప్రభుత్వం నిఘా పెట్టబోతోందా? సోషల్ మీడియాని ప్రభుత్వం నియంత్రణలోకి తెచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయా? ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లుతో కొత్త నిబంధనలు విధించబోతున్నారా? అంటే అవునన్న ఆన్సరే వస్తోంది. ఇకపై ప్రభుత్వ విమర్శలకి క్లిష్ట పరిస్థితులు తప్పవనే సిగ్నల్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఏమాత్రం తేడా వచ్చినా ఫైన్, బ్యాన్ విధించేలా కొత్త రూల్స్ తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. బిల్లు చట్టంగా మారితే ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛ ఖతమవటం ఖాయమని విపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సో యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు బీ కేర్ఫుల్. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే ప్రతిపాదన ప్రసారాల సేవల నియంత్రణ సవరణ బిల్లులో ఏమున్నాయో స్పష్టంగా ఇంకా బయటికి రాలేదు. కానీ విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు కొత్త నిబంధనలు చాలా కఠినంగా ఉన్నట్లు తెలుస్తోంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఫేమస్ అయిన వారిని ఇక నుంచి డిజిటల్ న్యూస్ బ్రాడ్కాస్టర్లుగా పిలుస్తారు. ప్రతిపాదిత బిల్లు చట్టరూపం దాల్చిన నెల రోజుల్లోనే డిజిటల్ న్యూస్ బ్రాడ్కాస్టర్లు అందరూ ప్రభుత్వం వద్ద రిజిస్టర్ చేసుకోవాలి. ఆ తర్వాత డిజిటల్ న్యూస్ బ్రాడ్కాస్టర్స్ ఓటీటీ ప్లాట్ఫామ్స్కు అమలవుతున్న మూడంశాల నియంత్రణ వ్యవస్థకి కిందకొస్తారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే డిజిటల్ న్యూస్ ఆఫీసులని చెక్ చేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. అవసరాన్ని బట్టి ఆఫీస్లో ఉన్న మెటీరియల్, ఇన్స్ట్రుమెంట్స్ను సీజ్ చేయొచ్చు. రూల్స్ ఫాలో కాని వారిపై ఫైన్ వేయొచ్చు. అలాగే బ్యాన్ కూడా చేయొచ్చు. సబ్స్క్రైబర్ల డేటాని రెగ్యులర్గా అప్డేట్ చేయకపోతే ఫస్ట్ టైం యాభై లక్షలు, నెక్స్ట్ టైం రెండున్నర కోట్ల రూపాయలు ఫైన్ వేసే అవకాశం ఉంటుంది. మెటా, యూట్యూబ్, ఎక్స్ లాంటి సంస్థలని ప్రభుత్వం అడిగితే యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్ల డీటెయిల్స్ ఇవ్వక తప్పదు. ఆన్లైన్ యాడ్ నెట్వర్క్ సంస్థలు, Google AdSense, Facebook audience network కూడా కేంద్రం తీసుకొచ్చే చట్టం పరిధిలోకి వస్తాయి. తద్వారా యూట్యూబర్ల ఇన్కమ్ పైన ప్రభావం పడే అవకాశం ఉంది. లాస్ట్ టెన్ ఇయర్స్లో కేంద్రంలోని మోడీ సర్కార్ మెయిన్ స్ట్రీమ్ మీడియాని అదుపులోకి పెట్టుకుంది. ఈ పరిస్థితుల్లో యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ లాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా నిజమైన న్యూస్ జనంలోకి వెళ్తోంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్లో బీజేపీకి కొంతమేర నెగిటివ్ రిజల్ట్ రావటం, అపోజిషన్ పార్టీలకి పాజిటివ్ రిజల్ట్ రావటం వెనుక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఉందని ఎవరైనా ఇట్టే యాక్సెప్ట్ చేస్తారు. అందుకే సర్కార్ ఆంక్షలు కత్తి దూస్తోంది అని డిజిటల్ కంటెంట్ క్రియేటర్స్ అంటున్నారు. ఈ కష్టకాలంలో ప్రతిపక్షాలు తమకి సపోర్ట్ చేయాలి అని ఇన్ఫ్లుయెన్సర్స్ కోరుతున్నారు. ఈ బిల్లు గురించి పార్లమెంట్లో కేంద్రాన్ని గట్టిగా నిలదీయాలి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఏవైనా తప్పొప్పులు ఉంటే సరిదిద్దడం మంచిదే, కానీ ఆ పేరుతో అణచివేత ధోరణితో వ్యవహరించడం సరికాదని యూట్యూబర్లు స్పష్టం చేస్తున్నారు. ప్రతిపాదిత ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లును పబ్లిక్గా అందరి ముందు పెట్టి అన్ని వర్గాల ఒపీనియన్ తీసుకోవాలి అని సీక్రెట్గా ఉంచడం ఎందుకని ప్రశ్నిస్తున్నారు.
కేంద్రం కఠిన ఆంక్షలు విధిస్తే యూట్యూబర్లు, కంటెంట్ క్రియేటర్లు, ఆన్లైన్ న్యూస్ ఛానల్స్ స్వేచ్ఛగా పనిచేసుకోవటం కష్టమే అని ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రభుత్వ పాలసీల విమర్శకులు, నిజాలు చెప్పే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని అంటున్నారు. అసమ్మతి అనేది ప్రజాస్వామ్యంలో ముఖ్యమైన విషయమని అలాంటి స్వరం వినిపిస్తున్న ప్రముఖ YouTuber Dhruv Rathee, independent journalist Ravish Kumar లాంటి వారిని టార్గెట్ చేసుకొని ఇలాంటి రూల్స్ పెడితే లక్షలాది మంది సమస్యలో చిక్కుకుంటారు అన్నది డిజిటల్ కంటెంట్ క్రియేటర్స్ అభిప్రాయంగా ఉంది. పెద్ద పెద్ద సోషల్ మీడియా హౌస్లని సోషల్ మీడియాను ఒకే విధంగా ట్రీట్ చేస్తూ రూల్స్ ఫ్రేమ్ చేయటం మంచిది కాదనే వాదన వినిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.